ఇవాళ మళ్ళోసారి అందరూ గట్టిగా గోవిందా గోవిందా అనుండ్రి. వ్యవసాయం చేసేటోళ్ళైతే ఖచ్చితంగా అనాలే, అందరు నాతో కలిసి అనాలే. చలో రెడీ? గోవిందా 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 గోవిందా. ఎందుకు ఇన్నిసార్లు చెప్తున్నానని అనుకుంటున్నారా? ఎందుకంటే కథ అట్లనే ఉన్నది, మన పరిస్థితి అట్లనే అయ్యింది. ఈడికి చెప్తూనే ఉన్నాం అది అయ్యే పని కాదని. ఎంతమంది ఇన్నరో లేరో తెలియదు కానీ అనుకున్నదే అయ్యింది. నున్నగా గుండు కొరిగి ఈడ్చిపెట్టిండ్రు.
ఆ మంది మాటలు పట్టుకొని మార్వానం పోతే మళ్ళొచ్చే వరకు ఇల్లాగమైందట. ఇప్పుడు తెలంగాణ పబ్లిక్ ముఖ్యంగా వ్యవసాయం చేసేటోళ్ళ కథ ఇదే అయ్యేటట్టు కొడుతున్నదుల్లా. లోన్లు మాఫీ చేస్తాం, పంద్రాగస్టు నాడే చేసి చూపిస్తామని తెలంగాణలో ఉన్న దేవుళ్ళందరి మీద రేవంత్ సార్ ఒట్టు పెట్టిండు కదా. కానీ పంద్రాగస్టు కాదు, వచ్చే ఏడు పంద్రాగస్టు వచ్చినా లోన్ మాఫీ అయ్యే కథ కనిపిస్తలేదు. మంత్రులు మీటింగ్ పెట్టి లోన్ల మాఫీ మాట పక్కా చేస్తామని మన పబ్లిసిటీ చేసుకున్నాడు కదా రేవంత్ సారు. కానీ మీటింగ్ కు ఓట్ల ఆఫీసర్లు పర్మిషన్ ఇయ్యలే. లాస్ట్ కు నిన్న పర్మిషన్ ఇచ్చిర్రు కానీ సారు ఏ ముచ్చట మీద మాట్లాడతామని మన పబ్లిసిటీ చేసుకున్నాడో ఆ ముచ్చట్లు తప్ప వేరేటివి మాట్లాడుకోవాలని చెప్పిర్రు ఓట్ల ఆఫీసర్లు. లోన్ల మాఫీ రాష్ట్రం విడిపోయిన ముచ్చట్ల మీద వచ్చే నెల నాలుగో తారీఖు అయినాకనే మాట్లాడుకోవాలన్నారు. ఎప్పుడు ఇస్తారో ఎప్పుడు కాదు లో, ఎట్లా చేయాలనే దాని మీద సుతం ఇప్పుడు మాట్లాడుకోవద్దని చెప్పిర్రు అన్నట్టు. ఇక రేవంత్ సార్ సుతం ఈ ముచ్చట చెప్పాలనే రెండు దినాలు అలా పేపర్లల్లా టీవీలల్లా పెద్ద సినిమానే నడిపించారని బయట మాట్లాడుకుంటున్నారు. అంటే వచ్చే నెల నాలుగో తారీఖు అయినాక లోన్ల మాఫీ ఎట్లా చేయాలి, ఏం చేయాలనే దాని మీద మాట ముచ్చట షురు అవుతుంది అన్నట్టు. సర్కారు లేదన్నా చిన్న చిన్న పని మొదలు పెడితేనే ఏండ్లకు ఏండ్లు పడుతుంది. కానీ ఇది చాలా పెద్ద పైకం ముచ్చటాయే. మరి రెండు నెలల్లో ఎట్టయితుంది? వ్యవసాయం చేసేటోళ్లకు లోన్ ఎట్లా మాఫీ అవుతుంది? కానీ ఇదంతా సర్కారు వాళ్ళకు తెలియకుండానే అవుతున్నది కావచ్చు. అసెంబ్లీ ఓట్లప్పుడు సుతం ఇట్లనే చాలా చెప్పిండ్రు, చెప్పిన అన్ని వంద రోజులలోనే చేస్తామన్నారు. కానీ వంద రోజులైనాడే మళ్ళా ఎలక్షన్ కోడ్ వచ్చే వరకు చేసుడు ఆలస్యం అయిపోయింది. అయినా సుతం ముప్పై వేల కొలువులు ఇచ్చిర్రు, ఒక్కటి పొల్లు పోకుండా ఆరు గ్యారంటీలు అమలు చేసిర్రు. అట్లనే ఇప్పుడు సుతం సారుకు లోన్లు మాఫీ చేద్దామని మస్తు కాయసు ఉందట. పంద్రాగస్టు నాడు చేసి చూపెడతామని ఓట్లు సుతం పెట్టిండు. కానీ ఓట్ల ఆఫీసర్లే రేవంతం సారు కాళ్ళల్లా కట్టె పెడుతున్నారట. పాపం సారుకు ఓట్ల ఆఫీసర్లు చేసే పనితోని నిద్ర పడుతున్నదో లేదో. రైతులంటే ఎంత ప్రేమనో కదా మన రేవంతం సారుకు.